My studio, me studio.
మళ్లీ మేమే గెలుస్తామన్నారు. మహిళలు, వృద్ధులు, యువత పెద్ద ఎత్తున ఓట్లేశారని, ఇవి మాకే పడ్డాయన్నారు. సోమవారం పోలింగ్ ముగిసి ముగియగానే వరుసగా రెండోసారి అధికారంలోకి వచ్చేస్తున్నామని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రకటించారు. సీఎం జగన్ను యువతకు ఐకాన్గా ఆకాశానికి ఎత్తేశారని, వారంతా వైసీపీ వైపే నిలబడ్డారని అన్నారు. మంగళవారం ఉదయానికి మాట మారిపోయింది. టీడీపీ రిగ్గింగ్కి పాల్పడిందంటూ కొత్త పల్లవి అందుకున్నారు. దీంతో వారి మాటల్లో ఏదో తేడా కొడుతోందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. గెలుపుపై ధీమా సడలిందా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. పోలింగ్ ముగిసి ఇరవై నాలుగు గంటలు ముగియక ముందే సజ్జలతో పాటు కొందరు మంత్రులు, మాజీ మంత్రులు, సీనియర్ నేతలు, అభ్యర్థులు మంగళవారం ఈసీపై దుమ్మెత్తిపోశారు. పోలీసులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు వ్యవస్థను చెప్పుచేతల్లో పెట్టుకున్న వైసీపీ పెద్దలు నిన్నటిదాకా సింహం సింగిల్గా వస్తుందన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ఎద్దేవా చేశారు. ఎంతమంది కలిసినా తమను ఎదుర్కోలేరని తొడలుగొట్టారు. Why not one seventy five అని ఊదరగొట్టి పోలింగ్ ముగిశాక ఎంత లేదన్నా నూట ముప్పైకి తగ్గవని కొందరు నేతలు అన్నారు. ఆ తర్వాత కొద్ది గంటల్లోనే సీనియర్ నేతలంతా కూడబలుక్కొని మాట్లాడినట్టు టీడీపీ రిగ్గింగ్ చేసిందని ఆక్రోశించడంలోని మర్మమేమిటా అని రాజకీయ వర్గాలు ఆరాధిస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు చూసేదే యువతను ఒక ఐకాన్ లాగా చూస్తారు. వీళ్ళకు వాళ్ళకు అనుకున్నారు యువతలో లేరు, ఇంకోరులో లేరని. అలాగే వచ్చిన వాళ్ళందరూ మాకే వేసారని ఆయన చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా అభ్యంతరంలా. ఎందుకంటే మేము అనుకున్నా వాళ్ళు అనుకున్నా ఇంక ఇప్పుడు ఇమీడియట్ చేయగలిగేది ఏం లేదు. జూన్ నాలుగు వరకు వెయిట్ చేయక తప్పదు. కానీ సరళిని చూస్తే మాకు అనిపించింది చెప్పాం. రిగ్గింగ్ జరిగింది చేసాం, కంప్లైంట్ చేసాం, రిగ్గింగ్ జరిగిందని కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళకు చెప్పాం, కంప్లైంట్ ఇచ్చాం, రీపోలింగ్ అడిగాం. ఇంకా తర్వాత ఎలక్షన్ కమిషన్ అది ఇండిపెండెంట్ వాళ్ళ డెసిషన్ ఏదైనా వాళ్ళ వాళ్ళ వాళ్ళు తీసుకునే కాల్ తీసుకుంటారు. మా వైపు నుంచి కంప్లైంట్లు ఇచ్చాము, మీడియాలో కూడా వచ్చాయి, అండ్ దానికి అవసరమైన ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ మొత్తం నేనైతే ఇంకా ఎగ్జాక్ట్గా పూర్తి డీటెయిల్స్ లేకపోలేదు, తర్వాత స్టేట్మెంట్ రూపంలో అన్ని పంపిస్తాం. దాదాపు ఎనభై పైగా ఇచ్చినట్టున్నాం నాకు తెలిసి కంప్లైంట్లు.